వీడియోని అయితే మీరు ఖచ్చితంగా చూడండి. నేనైతే రామన్న ఉన్నాడు కదా, మొన్న 2-3 వీడియోలు తీసిండు. ఆల్రెడీ పైసలు వచ్చినాయి అని చెప్పేసి యూట్యూబ్లో వచ్చినాయి తీసుకుందాం రా అని చెప్పేసి ఒక ఫ్రాంక్ కాల్ చేపించిన. ఒకసారి ఈ వీడియోని అయితే ఫుల్ చూసుకోరి.
Hello.
Hello sir, good morning.
ఎవరు?
సార్, మేము ఇది యూట్యూబ్ సేవా సమితి నుంచి మాట్లాడుతున్నాం.
చెప్పండి.
సార్, ఇది నాగుల ఎలక్ట్రికల్ వర్క్స్, అందులో మీరు మొన్న వీడియో చేశారు కదా సార్.
వీడియో తీసిన.
ఆయనది ఒకసారి కాంటాక్ట్ నెంబర్ ఒకటి ఇస్తారా?
చిన్న.
ఆయనకి యూట్యూబ్ లో మెసేజ్ చేస్తే ఆయనకు వెళ్ళడం లేదు, సెండ్ కావడం లేదు సార్. గూగుల్లో సార్ మీ ఫోటో చూస్తే మీ డీటెయిల్స్ జీమెయిల్ లో వచ్చినాయి, మీ నంబర్ వచ్చింది. ఒకసారి మీ పేరు రాము అల్వాల నేనా సార్, కన్ఫర్మ్ చేసి చెప్తారా?
అల్వాల రాము మాది. ఆయన నంబర్ ఇవ్వమంటారా మరి?
సార్ ఆయన నంబర్ అని అండి, లేకపోతే ఇది చెక్ వచ్చింది సార్ మీకు, ఆయన రిలేటివా మీ ఫ్రెండా?
ఆయన ఫ్రెండే.
నేను యూట్యూబ్ లో అది 1 మిలియన్ స్క్రూ అయింది సార్. మీకు ఒకటి చిన్న యాడ్ యూట్యూబ్ లో యాడ్ రూపంలో ఇస్తాం.
వచ్చినాయి మరి, చేసినాం మేము.
అదే సార్, ఈయనకు ఇప్పుడు ఇది క్యాష్ చెక్ వచ్చింది 5,000. ఒకవేళ ఆయన ఇంట్రెస్ట్ ఉంది తీసుకుందామంటే మా ఇది యాడ్ రూపంలోకి ఆయనను తీసుకుందాం అనుకుంటున్నాం, నాగుల ఎలక్ట్రికల్ వర్క్స్ ని. సార్ మీరు ఒక్కసారి ఆయనకు చెప్తారా, లేకపోతే మీరు వచ్చి కలుస్తారా? మేము ఇక్కడ ఇది ఏంటిదన్నా, ఇది కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం.
మీరు ఎక్కడుంటారు?
ఇది తెలంగాణ తల్లి విగ్రహం లేదా,
కంపెనీ.
అక్కడ ఉన్నాం. అంటే మేము హైదరాబాద్ లో ఉంటాము. ఇక్కడ కరీంనగర్ ఒక చెక్ ఇచ్చేది ఉంది.
ఆహా,
కరీంనగర్ తర్వాత జగిత్యాలలో ఇచ్చినాము. ఇప్పుడు ఇక్కడ సిరిసిల్ల, మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్ళిపోతాం అన్న.
ఇప్పుడు ఆయన పంపించమంటారా మరి? నంబర్ ఇవ్వమంటారు?
ఆయనన్నా పంపించండి, ఆయన కాంటాక్ట్ నెంబర్ లేదు, ఆయనన్నా పంపించండి, లేకపోతే మీరన్నా వచ్చి ఆయనకు చెప్పినా పర్లేదు.
సరే, నంబరు చెప్తా, నంబర్ రాసుకోర్రి.
సార్
నంబర్ రాసుకోర్రి, ఆయనది నంబర్ ఇస్తా.
సార్ ఇప్పుడు క్యాష్ మీకు ఇచ్చినా ఏం కదా, ఆయనకే ఇవ్వమంటారా, లేకపోతే మీరు అందరు ఒకటేనా?
అంటే ఆయనకి ఇవ్వాలి కదా, ఆయన యూట్యూబ్ చేస్తాడు కాబట్టి ఆయన మనకి ఇస్తే మనకి ఏమైనా ఇస్తాడు.
అంటే మీరు కూడా ఉన్నారు కదా అలా వీడియోలో అని మిమ్మల్ని,
అదే అదే నేను ఏమంటున్నా, ఆయన మనకి ఏమైనా ఇస్తే తీసుకోవచ్చు అట్లా, ఆయనే కదా మెయిన్.
అంటే ఇప్పుడు మీరే వస్తారా? మాకు కొంచెం అర్జెంట్ ఉంది, ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు రండి సార్ కొంచెం ప్లీజ్.
అప్పుడు నేను సో ఫ్రీ లేను, బిజీ ఉన్నా కొంచెం. ఆయనకు ఫోన్ చేస్తుంది నేను, చిన్నకు ఫోన్ చెప్తా, ఆయన చెప్తే.
చిన్న ఆయన పేరు సీనా.
చిన్న నాకు కూడా సీన్ అంటారు, చిన్న అని చెప్పి ముద్దుగా పిలుస్తారు చిన్న అని. అయితే నేను ఆయనకు ఫోన్ చేస్తే ఇప్పుడు ఫోన్ చేసి రమ్మంటారు.
ఇది తెలంగాణ తల్లి సార్.
నేను ఇక్కడ సుభాష్ నగర్ ఉన్నా అట్లా, మాకు వర్క్ మీద ఉన్నా.
సార్
సుభాష్ నగర్ మాది ఇక్కడ, సుభాష్ నగర్ మాది ఇక్కడ.
సరే సార్, ఒకసారి ఆయనకు ఫోన్ చేసి మీరు నా నంబర్ ఆయనకి ఇవ్వండి, ఓకేనా sir?
అయితే okay
Okay sir, thank you.
Okay.
అన్నా.
ఇది మన యూట్యూబ్ నుంచి వాళ్ళు ఫోన్ చేసారు. యూట్యూబ్
ఎవరు?
ఏమో వాళ్ళు కొత్త బస్ స్టాండ్కి వచ్చిరట వాళ్ళు. హలో
అన్నా చెప్పే.
హలో, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు సార్లు వచ్చారు హైదరాబాద్ నుంచి.
ఎక్కడ నువ్వు ఇంతకుముందు మెసేజ్లు వచ్చినాయి 3-4, నేను మొన్న వీడియో తీయలే. అది ఏంటంటే వ్యూస్ బాగా వచ్చింది.
అట్లా దాంతో అంటున్నారు.
ఏడున్నారా మెసేజ్ వచ్చింది, నాకు అర్థమవుతలే, ఎట్లా చూడాలి మరి?
అదే కొత్త బస్ స్టాండ్ ఉన్నాడట, తెలంగాణ భవన్, తెలంగాణ విగ్రహం దగ్గర ఉన్నాడట. చెక్ ఇచ్చిపోతాడు, 5,000 వచ్చినారు నీకు.
5,000. సరే సరే, ఫస్ట్ టైం. సరే పోనా, పోతా ఉంటా.
ఇదివరకు వచ్చినాయి నీకు? ఇదివరకు వచ్చినాయా?
ఇదివరకు వచ్చినాయి కానీ ఇప్పుడు ఫస్ట్ టైం ఇంతగానం వచ్చు. 1000 1500 వచ్చినాయి.
అతను నన్ను రమ్మంటుడు కానీ చేసింది ఆయనే కాబట్టి ఆయన రావాలని చెప్పిన, నాకు తెలియదు అని చెప్పిన.
ఏ సరే సరే, thanks. సరే పోతా తీసుకుంటా.
నాకు అట్లా చెక్కు ఇస్తారట, వాళ్ళు ఫోన్ చేసిన మా నంబర్ చెప్పనా? కాంటాక్ట్
చెప్పానా?
నంబర్ రాసుకో.
చెప్పే అన్న. ఏమన్నా ఏమనలేవు కదా వాళ్ళతో అయితే?
7730
7730.
98
ఏంది ఈ నెంబర్ ఉంది, మిస్ కాల్ పడ్డట్టున్నాయి, 2 సార్లు వేసినట్టున్నారు
510 510. అదే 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 నంబరు కొట్టేసి వాళ్ళు రమ్మంటారు అర్జెంట్, వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోతారట.
మొత్తం. ఏం చెప్పలేవు కదా ఇట్లా మేము ఇద్దరం తీసుకుంటాం పైసలు అవి ఇవి అనుకుంటా.
అయితే నువ్వు నేనంటే ఆయన ఇస్తే తీసుకుంటా అని చెప్పిన.
అట్లా ఎందుకు చెప్పినా నీ అవని ఆడిప్పుడు
అంటే నువ్వు ఇవన్నీ నేను ఎట్లా తీసుకుంటా? నువ్వైతే మేమే ఇద్దరు ఇస్తాం.
మేమిద్దరం అని చెప్పాలి అంతే. పైసలు వచ్చినాక చూసుకోవచ్చు కానీ నువ్వు మీరిద్దరు అంటే ఆడ వచ్చి సంతకాలు అడుగుతాడు మళ్ళా.
అంటే నువ్వు యూట్యూబర్ అని చెప్పిన, నువ్వు ఫేమస్గా నేనా? నువ్వు ఫేమస్ ఏమో నేను తీస్తున్నా ఏమన్నా, నువ్వు పెడుతున్నా నా ఫోన్లోకి వెళ్ళి.
ఏ సరే సరే అట్లా అను అంతే, నేనే తీసుకుంటా కానీ నువ్వు అట్లా అంటే అయిపోతుండే.
సరే మళ్ళీ ఫోన్ చేస్తా అట్లా అంటే కానీ నువ్వైతే.